రైతు సోదరులు విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించవలసిందిగా మనవి చేస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ లైసెన్సు ఇచ్చిన డీలర్ల దగ్గరే కొనాలి. చాలా గ్రామాలలో అనాథరైజ్డ్గా కూడా ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు అమ్ముతుంటారు. అటువంటి వాళ్ళ దగ్గర కొనకూడదు. కాబట్టి రైతు సోదరులు విధిగా ఎక్కడైతే లైసెన్సు కలిగి ఉన్న డీలర్ ఉన్నారో వారి దగ్గరే కొనాలి. కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మనం పాటించాలి. పురుగు మందులు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ కొన్న వెంటనే డీలర్ని రసీదు అడిగి తీసుకోవాలి. ఆ రసీదులో ఆ సంస్థ పేరు, అడ్రస్సు, ఫోన్ నెంబరు, వారి GST number, వారి వ్యవసాయ శాఖ ఇచ్చిన లైసెన్స్ నెంబరు ఇవన్నీ కలిగి ఉంటాయి. అటువంటి డీలర్ దగ్గర కొనుక్కున్న తర్వాత విధిగా ఆ ప్రొఫార్మాలో ఉన్నటువంటి బిల్లులో అన్నీ నింపాడా లేదా మనం చూసుకోవాలి. ఉదాహరణకు ఒక పురుగు మందు ఉంటుంది. ఆ పురుగు మందులో దాని తయారీ తేదీ, ఎక్స్పైరీ తేదీ, దాని బ్యాచ్ నెంబరు, దాని MRP, ఏ ఏ మందులతో ఇది కలుస్తుంది, ఏ ఏ మందులతో కలవదు అనేది సమాచారం కూడా ఆ పురుగు మందులతో పాటు ఒక లేబుల్ ఇస్తారు. అది మనం పూర్తిగా చదవాలి. విధిగా ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ కొన్నప్పుడు లైసెన్స్ డీలర్ దగ్గర రసీదు తీసుకోవాలి. ఆ రసీదు పంటకాలం అయ్యేంత వరకు కూడా మనం భద్రపరచుకోవాలి. ఆ పురుగు మందు పనిచేసినా పని చేయకపోయినా, లేదా నాణ్యతలో ఏదైనా లోపాలు ఉన్నా మనము ఆ డీలర్ని ఆ రసీదు ఉంటుంది కాబట్టి వివిధ ఫోరమ్స్లో మనము దాన్ని ఛాలెంజ్ చేయొచ్చు. కాబట్టి విధిగా లైసెన్స్ ఉన్న డీలర్ దగ్గర కొన్న తర్వాత రసీదుని జాగ్రత్త పరచుకోవాలి. ఆ రసీదులో ఉన్నటువంటి అన్ని కాలమ్స్ ఫిలప్ చేశారు లేదో కూడా మనం చూసుకోవాలి. తర్వాత రైతు సోదరులు ముఖ్యంగా చేసే పొరపాటు ఏంటంటే, ఒక మందు తీసుకెళ్తారు, తర్వాత అతను వాడకుండా మరలా దాన్ని రిటర్న్ చేస్తాడు. రిటర్న్ చేసినప్పుడు కూడా మనం రసీదు అడిగి తీసుకోవాలి. కాబట్టి ముఖ్యంగా రైతు సోదరులు దీని మీద శ్రద్ధ పెట్టాలి. ఖచ్చితంగా రసీదు అడిగి తీసుకోవాలి. దాని మీద రైతు సంతకం కూడా పెట్టాలి, డీలర్ సంతకం కూడా పెట్టాలి. ఇవన్నీ ఉంటేనే ఆ రసీదుకి అర్థం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని రైతు సోదరులు గమనించాలి.